లేని వారి కోసం విజయబాబు వేసిన పిల్లు. విజయబాబుకి యాభై వేలు జరిమానా విధించిన న్యాయస్థానం. ఏ ఏంటిది ఇది ఒక వింత పరిణామంలో ఉన్నది. ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసిన ఆయనకి ఇది రాజకీయ కోణంలో దాఖలు చేసినట్టు కోర్టు పరిగణన తీసుకోవడం.
అంటే సోషల్ మీడియా విషయంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొంత మొదట్లో సహేతుకంగానే వాళ్ళు మాట్లాడారు. హెబియస్ కార్పస్ పిటిషన్లు తీసుకున్నారు. చాలా తీవ్రంగా పరిణమించిన వరి రవీంద్రారెడ్డి లేకపోతే అట్లాంటి వాళ్ళని ప్రొడ్యూస్ చేయమని కూడా వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. సో హ్యూమన్ రైట్స్ యాంగిల్లో హైకోర్టు రియాక్టెడ్ ప్రాపర్లీ. కానీ ఎప్పుడైతే అసలు సోషల్ మీడియా వాళ్ళను ప్రశ్నించకూడదు, లేకపోతే అలా పోస్టులు పెట్టడము ఇదంతా చేయటము ప్రజా హక్కు అన్న పద్ధతిలో వచ్చిందో, తప్పకుండా సోషల్ అన్నప్పుడు సామాజికంగా వాడుకోవచ్చు. కానీ ఏం పెట్టారు? అసభ్యమైన పోస్టులు, రెచ్చగొట్టే పోస్టులు, లేదా విద్వేషం పెంచేవి అయితే వాటి మీద తప్పకుండా చర్య తీసుకోవచ్చు, నోటీస్ ఇవ్వచ్చు. చర్య అంటే కూడా ముందు నోటీస్ ఇస్తారు, పోలీసులు అరెస్ట్ చేస్తారు, విచారిస్తారు, తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, కోర్టు దాని మీద ఒక అభిప్రాయానికి వస్తుంది.
అవును
అంటే నేను విజయబాబు చాలా కాలంగా తెలిసిన మిత్రుడు, సో సోదర సంపాదక జర్నలిస్ట్ కాబట్టి నేను వేరే కొన్ని కామెంట్స్ అన్ని నేనేం చెయ్యను. కానీ ఈ వెళ్ళినప్పుడు గుండు గుత్తగా అసలు కేసులే పెట్టకూడదంటే అది కుదరదు.
అవును.
అంతేకాకుండా ఉద్దేశాలు ఆపాది, ఒక ఉద్దేశంతో మీరు వేసారంటే ఎవరిని మీరు స్పృశించకూడదు అన్నట్టుగా మీరు కేసు పెడుతున్నారు అన్నది కోర్టు యొక్క అభిప్రాయం. ఇది పొలిటికల్ అని. ఇంకోటి కూడా అన్నారు, సోషల్ మీడియాను ఒక ఉద్యమ సాధనంగా వాడుకొని సమస్యల గురించి మాట్లాడేవాళ్ళు వాళ్లకు వాళ్ళ పరిమితులు వాళ్ళ పద్ధతులు వాళ్ళకి తెలుసు. అలా కాకుండా రాజకీయ ప్రయోజనాల కోసం సోషల్ మీడియాను దుర్వినియోగం చేసేవాళ్ళు, ఆ పద్ధతులు పాటించకుండా చేసేవాళ్ళు, వాళ్ళ మీద చర్య ఉంటుంది తప్పకుండా. ఎవరిని అంటే వాళ్ళను ఇప్పుడు ఒక ఆయన మహాత్మా గాంధీని కించపరుస్తూ పెడతారు, ఇప్పుడు పెడుతున్నారు. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ టీడీపీకి పరిమితమైంది. కానీ మత విద్వేషాన్ని, జాతీయ నాయకులకి, దేవుళ్ళను కించపరిచి చాలా పెట్టారు, పెడుతున్నారు.
అవును
నేను కావాలంటే మీకు ఒక డజన్ చూపిస్తాను.
అవును.
క్రైస్తవ, హిందూ. నిన్న ఒక ఆయన అయితే అండి, చాలామంది ఏదో దీనికి వెళ్తూ ఉంటారు ప్రజాపిత బ్రహ్మకుమారి దానికని, వాళ్ళందరూ ప్రాస్టిట్యూట్స్ అని ఒక పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి నిన్న కూడా ఆయన టీటీడీ గురించి, వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఒక ఆధ్యాత్మిక స్వరూపమే, మళ్ళీ కాషాయాల్లోనే ఉంటాడు. ఇంకెవడైనా వేరే మతం వాడంటే వేరే విషయం. కాషాయాంబరధారిగా దైవనామ దైవస్మరణ శ్లోకోచ్చారణ చేసుకుంటుండే ఈ పెద్ద మనిషి ఆ ఆశ్రమం ఏంటి, ఇంకోటి వేరే, ఇట్లాంటివి చాలా చిన్నది నేను చెప్పింది.
అవును
ఇలాంటి వాటి మీద ఏం పెట్టకుండా ఎందుకుంటారండి అసభ్యంగా మాట్లాడితే? లేదా ఆ మహిళల గురించి ఇప్పుడు మొన్న చాలాసార్లు అసభ్యంగా ఉన్న ఒక షర్మిల, విజయమ్మ వాళ్ళ మీద పెట్టిన అట్లాంటివి లేకుండా ఎలా ఉంటారు? కాబట్టి అసలు చర్యే తీసుకోకూడదు.
అన్నది అదే పొరపాటు. హక్కులను కాపాడాలి, మీడియా స్వేచ్ఛ, సోషల్ మీడియా స్వేచ్ఛ కాపాడాలి. రాజకీయ ఇప్పుడు ఉదాహరణకు మమతా బెనర్జీ, నిన్న ఆర్జీవి కూడా అంటున్నాడు, మమతా బెనర్జీ మీద ఒక ప్రొఫెసర్ కొన్ని కార్టూన్లు పెట్టడమో అప్డే ఫార్వర్డ్ చేయడమో చేస్తే ఆయన మీద కేసు పెట్టారు. అది వేరు, అది విమర్శ వేరు, కొంత హెక్లింగు కొంత క్యారికేచరింగ్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వైసీపీ వేరే వాళ్ళు ఎందుకంటే హైకోర్టు మీదే పెట్టారు కదా, కులాలు లేకపోతే ఇవన్నీ కూడా ఆపాదిస్తూ అసలు హైకోర్టు పూర్తిగా చంద్రబాబు కోసమే పనిచేస్తుందని ఎన్నిసార్లు పోస్టులు పెట్టారు.
అవును
హైకోర్టు ఆగ్రహించింది, సిబిఐ కూడా రంగంలోకి వచ్చింది. మరి ఆ హైకోర్టులో ఈ పిటిషన్ వస్తే వాళ్ళు దాని మీద కాకపోతే జరిమానా వేయడం తీవ్రమైన విషయమే. జరిమానా వేసి ఇది రాజకీయ కోణంలో ఉంది కాబట్టి ఇది చేసి వీటిని కాస్త అవసరంలో బాధలో ఉన్న వాళ్ళ కోసం యాభై వేల కోట్లు ఉపయోగించి, యాభై వేలు సారీ కోట్లు కదా, యాభై వేలు ఉపయోగించండి అని చెప్పారు. విజయబాబు జర్నలిస్ట్ కూడా కదా, ఆయనకి ఇవి ఆయన లాయర్ కూడా కాబట్టి ఇవి అవే అన్నీ తెలుసు.
అవును
కోర్టు ఆ విధంగానే బహుశా వాళ్ళు కూడా విక్టిమ్సే, ఏపీ హైకోర్టు న్యాయమూర్తులు కూడా విక్టిమ్స్ కాబట్టి హైకోర్టులో ఉదాహరణకు I think Rakesh Kumar అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని తీసేయండి మొత్తం ఈ పద్ధతిలో మాట్లాడితే కూడా దాన్ని కూడా సుప్రీంకోర్టు తప్పు పట్టింది. ఒక జడ్జి అలా మాట్లాడకూడదని, ఎవరు వాళ్ళ హద్దులు మీరకూడదండి, అది ఇక్కడ మూల సూత్రం.
అవును.
కాబట్టి అలా చూస్తే ఈ పిల్ అనేది రాజకీయ ఉద్దేశంతో వేశారు, రాజకీయ ఉద్దేశంతో సమయం హరించి ఇదంతా చేశారు కాబట్టి యాభై వేలు జరిమానా అన్నారు. దీని గురించి మరి ఆయన ఎలా స్పందిస్తారో నాకు తెలీదు. కానీ ఈ అంశంలోనే రెండు కోణాలు చూడాలి. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం హక్కు కాబట్టి బూతులు పెట్టవచ్చు, తిట్లు పెట్టవచ్చు, వ్యక్తిని అవమానించవచ్చు, రెచ్చగొట్టవచ్చు, లేదా ఇందాక నేను చెప్పిన లాంటి దారుణమైన మత కుల భా విషయాలు కక్కొచ్చు అనే వాటిని మటుకు న్యాయస్థానం అనుమతించద్దు. దానికి విచారణ ఉంటుంది, చర్య కూడా ఉంటుంది.
ఓకే సార్, సజ్జల ముందస్తు బెయిల్ పిటిషను దీని మీద ఉత్కంఠ అని టీడీపీ కార్యాలయం దాడి కేసులో ఆయనపై కేసు.
యా
గతంలో సజ్జలకు లుకౌట్ నోటీసులు జారీ చేశారు, కోర్టుకు వెళ్ళింది. ఇది ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది?
అంటే వన్ బై వన్ అండి. అంత ఆర్జీవీ కేసు కూడా నడుస్తుంది.
అవును.
నిజాన్ని నేను మనం ఆర్జీవీ గురించి మాట్లాడాం కదా, ఆ తర్వాత ఆయన మీడియాలో మరిన్ని వివరణలు కూడా ఆయన ఇస్తున్నాడు. ఆయన కోర్టులో చేశారు, అది అది కూడా ఈరోజు వస్తున్నట్టుంది. సజ్జల అంతకుముందే ముందస్తు బెయిల్ కోసం పెట్టుకున్నాడు, అదొక హక్కు. కోర్టు అనుమతిస్తే అరెస్ట్ చేయకండి, కావాలంటే మీరు తెలుసుకోండి అని చెప్పొచ్చు. కానీ అందరినీ అరెస్టుల భయం అయితే వెన్నాడుతున్నట్టుంది, అరెస్టుల బెడదానండి, భయం అనండి, లేకపోతే అవన్నీ. అందుకని ఆయన చేసుకున్నాడు. ఆ రోజు నేను లేను, వేరే చోట ఎక్కడో ఉన్నాను, నన్ను అనవసరంగా ఇరికించారనేది ఆయన ఆరోపణ. ఈ పట్టుకున్న వాళ్ళల్లో ఎవరో ఆయన పేరు చెప్పారని పోలీసులు అన్నారు. బహుశా అట్లాంటి సమాచారం ఆయన కూడా దగ్గర కూడా ఉన్నట్టుంది. అప్పుడు వచ్చిన సమస్య ఏమంటే నేను ఏదో అమెరికాకో ఎక్కడికో వెళ్ళి వేరే దేశానికి.
హ్మ్.
వెళ్ళి నేను విమానాశ్రయంలో దిగిన తర్వాత లుకౌట్ నోటీస్ అని నాకు ఇచ్చారు. నేను బయటికి పోతే కదా లుకౌట్ నోటీస్ ఇవ్వాలి, దేశానికి వస్తుంటే అప్పుడు లుకౌట్ ఎందుకు, I'm coming to in back to India అని ఆయన అప్పుడు అభ్యంతరం చెప్పారు. కోర్టులో కూడా వేశారు. కాబట్టి కోర్టు విచారిస్తుంది, కేసు మెరిట్స్ని బట్టి కోర్టు ఆయనకు ముందస్తు బెయిల్ ఇవ్వచ్చు. అంటే ముందస్తు బెయిల్ వల్ల ఒకటే ఉపయోగం, పోలీసులు విచారణలో కానీ ఇతరత్ర కానీ ఆయన మీద ఎంత తీవ్ర ఆరోపణలు చేసినా ముందస్తు బెయిల్ రద్దు కానంత వరకు ఆయన అరెస్ట్ చేయలేరు. అరెస్ట్ నుంచి రక్షణ ఉంటుంది. అంటే ఈ కేసులో సానుకూలమైన తీర్పు వస్తే లేదా వాయిదా కూడా వేస్తుంటారు.
హ్మ్.
అవేమీ లేకుండా మేము ఇవ్వడానికి నిరాకరించింది అనుకోండి, అప్పుడు రేపే అరెస్ట్ చేయొచ్చు. ముందస్తు బెయిల్ విచారణ కూడా లేదు, కోర్టు ఏమీ అలాంటి అనుమతి ఇవ్వలేదంటే రేపే అరెస్ట్ చేయొచ్చు. అరెస్ట్ చేశాక బెయిల్కి వెళ్ళొచ్చు మళ్ళీ. అది అది కూడా ఒకటి. బెయిల్ ముందస్తు బెయిల్ అన్నవి అరెస్ట్తోనూ లేకపోతే ప్రివెంటింగ్ అరెస్ట్తోనూ ముడిపడి ఉన్నాయండి. అలా జరిగే అవకాశం ఉందని సజ్జలు భావిస్తున్నారు కాబట్టి, అంటే he's he suspecting his arrest and he's trying to stop the arrest.
హ్మ్.
Court మీద ఆధారపడి ఉంటుంది ఇంక అంతే. ఇంకా ఈయన అయిన తర్వాత దీని మోతాదు పెరుగుతుంది కదా. అంటే అరెస్ట్ అయిన వ్యక్తి ఎవరు, సజ్జల అరెస్ట్ అయితే దాదాపు వైసీపీ హయాంలో నెంబర్ టూగా ఉన్న లేదా సకల శాఖ మంత్రిగా పిలువబడిన ఆయన్నే అరెస్ట్ అయ్యారనుకోండి, ఆ పార్టీ యొక్క స్థైర్యం అనండి, ఆ పార్టీ శ్రేణుల్లో ఉండే పట్టు అవి కొంత ప్రభావం చూపిస్తుంది.
అవును.
తెలుగుదేశం వాళ్ళు మేము విజయం సాధించాము, నిన్నటిదాకా అన్నీ మా మీద చేసిన ఆయన మేము అరెస్ట్ చేసామని వాళ్ళు చెప్పుకునే పరిస్థితి కూడా ఉంటుంది. ఏదైనా మనం చెప్పగలిగింది ఒకటేనండి, చట్ట ప్రకారము అలాగే రాజకీయ వాస్తవికతతో మెరిట్స్ డిమెరిట్స్ని బట్టి వ్యవహరించాలి తప్ప ఏదో ఒక విధంగా వెంటబడ్డము లేకపోతే వాళ్ళ మీద వీళ్ళ కక్ష, వీళ్ళ మీద వాళ్ళ కక్ష అవి మటుకు ఉండకూడదు. Because we are living in a law abiding society. Let we see what the learned judge గారు ఏం చేస్తారో మనం చూడాలి. వాయిదా కూడా పడవచ్చు.
అవును. సరే, ఏంటి రామ్ గోపాల్ వర్మ గారు
ఇంకోటేమో ఇలా అందరినీ ఒకటేసారి అరెస్ట్ చేస్తే దాని ఎఫెక్ట్ కూడా పెద్దగా భవిష్యత్తులో, ఇప్పటికే మీరు చూస్తే కనుక కొద్దిగా గొప్ప గతంలో ఉన్న మూడు మరీ అరెస్ట్ అయితేనే ఒకసారి వెళ్ళొచ్చేస్తే పార్టీ కోసం నిలబడినట్టు, అదే అలాంటి ఒక వాతావరణము.
ఎఫెక్ట్ ఉండదు. చాలామంది అంటున్నారు అలాగని. హ్మ్.
రెండోది అంటే ఇప్పుడు గదిలో వేస్తే అన్నట్టుగా మీరు అదే పనిగా ఒకటే మంత్రాన్ని ప్రయోగించారనుకోండి, తప్పకుండా దాని పదును తగ్గుతుంది కదా. ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ వెళ్తే అది అది వేరే విషయము. కాబట్టి ఇప్పుడు కాకపోతే ఏమొస్తుంది, నా మీద మీరు కేసు, ఆయన మీద ఆయనకు, ఆయన మీద ఆయనకు, ఆయన ఏమనలేదే ఈయన ఏమనలేదే అని అదే కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గర కూడా అప్పుడు వచ్చిన సమస్య అదే కదా.
అవును.
చూద్దాం, కోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వచ్చు కూడా, లేకపోతే ఒక మాట చెప్తారు వాళ్ళు, మీకు అరెస్ట్ నోటీస్ వచ్చిందా లేకపోతే మీకు అటువంటిది వస్తే అప్పుడు రండి అని కూడా చెప్తుంటుంది కోర్టు.
ఓకే.
స్పెసిఫిక్గా మీకు ఏమైనా అలాంటి థ్రెట్ ఉంటే అప్పుడు మీరు రండి అని కూడా చెప్తుంటారు.
సో ఏదైనప్పటికీ వైసీపీలో ముఖ్య నేతలు మాత్రం కాస్త ఈ అరెస్టుల టెర్రర్ అయితే వదిలే పరిస్థితి లేదు ఇప్పట్లో.
మీరు టెర్రర్ అనండి, హర్రర్ అనండి, whatever you use the term, threat అనండి, థ్రెట్ అనుకోండి ప్రస్తుతానికి, లేకపోతే వార్నింగ్ అనుకోండి.
హ్మ్. ఓకే. <chuckles> సార్.
అంత టెర్రరైజ్ అయ్యే చిన్నపిల్లలు ఎవరు అక్కడ లేరండి. వీళ్ళంతా ఢకాముక్కీలు తిని అనేక మందిని చేసి అనేక వ్యవహారాలు చూసి పండిపోయిన వాళ్ళు. ఇంకోటి కూడా అరెస్ట్ అన్నది ఓ పదేళ్ల కిందట, ఓ ఇరవై ఏళ్ళ కిందట ఉన్నంత వాతావరణం ఇప్పుడు లేదు.
హ్మ్.
Thanks to Modi government. ముఖ్యమంత్రులందరినీ, మాజీ ముఖ్యమంత్రులందరినీ, ప్రతిపక్ష నాయకులను ఏపీలో ఇలా వరుసగా అరెస్ట్ చేశాక అదొక రొటీన్ కింద మారిపోయింది. అటు arrest is nowadays a routine political thing.
అవును. Sir.
L K అద్వానీని బాబ్రీ మసీద్ విధ్వంసం అది జరిగాక అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ను కూడా బ్యాన్ చేసి చేశారు, మళ్ళీ పునరుద్ధరించారు కొన్నాళ్లకు. అప్పుడు అద్వానీ అన్నాడు, ఫర్ ఏ పాలిటీషియన్, ఆయన ఒక స్టైల్ ఉంటుంది కదా ఇప్పుడంటే పెద్ద ఆయన, for a politician to get arrested is not an extraordinary thing, but the second decision to ban these organizations that is bad అన్నాడు.
అవును.
సజ్జల ఏమవుతుందో మనం చూద్దాం. కొంచెం ఎక్కువ కనిపించట్లేదు మొత్తానికి సజ్జల, కొంచెం మూగపోయాడు కొంచెం.
అవును. కనిపించట్లేదు. అవును. సార్ ఏంటి రాంగ్
సజ్జల భార్గవ రెడ్డి మీద కూడా చాలా ఉంది కదా ఇప్పుడు, రామకృష్ణారెడ్డి మీదే కాకుండా.
అవును. అవును. సరే.